హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే day vlog అనుకుంటున్నా, ఏమవుతుందో తెలియదు.
అడుగు. ఏంటిది అది?
ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మా Rithwika చూడండి ఏబీసీలతో ఆడుతుంది.
D U
ఆమె నన్ను అడుగుతుంది, మమ్మీ ఇదేంటిది ఇదేంటిది అని.
T
నేనేమో దాంట్లో చెప్తున్నా, చూపిస్తుంటే నాకు.
F.
ఆమె చూడు ఎంత చక్కగా, అంటే అటు ఇటు పెట్టినా కానీ ఏబీసీలు చక్కగా పెడుతుంది ఇక్కడ. మీరు కూడా చూడండి ఆమె ఒరిజినల్ వాయిస్ వచ్చేసి. నా వీడియోస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
అవేంటిది Rithwika?
లైక్ చేయడం వల్ల ఇంకా యూస్లోకి వెళ్తుంది అన్నమాట వీడియో. ప్లీజ్ నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. టైం వచ్చేసి 1 అవుతుంది. మా బేబీ ఫ్రెష్ అప్ అయ్యి పడుకుంది మా పాప. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మా బాబు ఏమో లేచి ఏడుస్తున్నాడు అనమాట. అంటే ఆయన ఆల్రెడీ పండుకొని లేచి ఏడుస్తుండు. చిన్నపిల్ల స్నానం చేసినప్పుడే వంతారు కదా, అట్లా మా బాబు కూడా పడుకుండు లేచిండు. ఇక్కడ చూడండి, ఇద్దరు కిడ్స్తో ఫుల్ ఇబ్బంది. నేనైతే ఫుల్ ఇబ్బంది పడుతున్నా వీళ్ళిద్దరితోన, అస్సలు అనుకోలే. ఇక్కడ ఈవినింగ్ ఏమో మా పాప మా చెల్లెలతో అదే వీడి వీడి గుమ్మడి పండు అనే గేమ్ ఆడుతుంది. నేనేమో ఆమెకు చూపిస్తున్నా.